ఫైనల్లీ అమెరికాలో అధికారికంగా కారు నడిపే రోజు వచ్చేసిందండి నాకు కూడా. ఇదిగోండి, ఇప్పుడే వచ్చినాం డ్రైవర్స్ లైసెన్స్ తీసుకోవడానికి. Super happy and super excited అనమాట. మీలో ఎవరైనా నా లెక్కనే డ్రైవింగ్ అంటే ఇష్టము కానీ భయపడే వాళ్ళు అంటే, నేనైతే ఫస్ట్ స్టీరింగ్ పట్టుకోవాలంటేనే భయపడ్డ దగ్గర నుండి ఇప్పుడు మంచిగా కాన్ఫిడెంట్గా డ్రైవింగ్ చేస్తున్నా. సో నేను ఫాలో అయిన స్టెప్స్, ప్రొసీజర్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటా. సో మీరు కనుక డ్రైవింగ్ నేర్చుకోవాలని, డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలని అనుకుంటే మాత్రం this is must watch video అండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో పాటు అవసరమైన లింక్స్ కూడా షేర్ చేస్తాను. సో లేట్ ఎందుకు, let's get into the video. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? అమెరికాలో మాత్రం ఘోరంగా ఉందండి. అసలు ఫుల్ ఫ్లూ నడుస్తుంది. ఎవరిని బట్టినా దగ్గు, జలుబు, తుమ్ములు, జ్వరాలు గివే ఉన్నాయి. మేము కూడా మాకేందంటే బుడ్డిది పట్టుకొస్తుంది. బుడ్డిది స్కూల్కి పోతుంది కదా, డే కేర్కి వెళ్తుంది కదా, ఆ నుంచి చిన్నగా దగ్గో జలుబో పట్టుకొస్తుందా. దానికి చిన్నపిల్ల కనుక తొందరగానే తగ్గుతుందండి. మాకు మాత్రం 2-3 వారాలు టార్చర్ చూడడం అవుతుంది. ఇంకా లాస్ట్ 2 వీక్స్ అయితే వైరల్ ఫీవర్ కదా, అసలు మామూలుగా లేదు. చికెన్ గున్యా, అదే పోలీసు వాళ్ళు కదా పడేసి లాఠీతోని కొడితే ఎట్లుంటుందో అంత బాడీ పెయిన్స్ అన్నమాట. ఇంకా మాకు డౌట్ వచ్చేసి మేము కరోనా కిట్ తెచ్చుకొని కూడా టెస్ట్ చేసుకున్నాము. దేవుని దయవల్ల కరోనా కాదు, జస్ట్ బాడీ పెయిన్సే. ఇప్పుడైతే భూమిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ అయిపోయిందని, ఓ సారీ అండి, నేను ఇంకా ఇండియా భాషను అస్సలు మర్చిపోలేదు. చూసినారా, పాల క్యాను, ఇక్కడ క్యాన్ అంటాము, పాల క్యాన్, అట్లనే బనానాస్ కొనుక్కొని వచ్చిన. ఇప్పుడు డ్రైవింగ్ మనమే,
నువ్వు కాదు నేను.
ఈరోజు నా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుందండి. సో 2:30కి అపాయింట్మెంట్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. నాకైతే పర్సనల్గా అమ్మాయిలు కార్ డ్రైవ్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది, అంటే నాకు అది హ్యాపీగా ఉంటుంది అన్నమాట. నాకు హైదరాబాద్లో ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఎవరన్నా ఆఫీస్కి కార్లో డ్రైవ్ చేసుకుంటూ వచ్చే అమ్మాయిలను చూస్తే భలే అనిపించేది అసలు. నాకు నేర్చుకోవాలని ఎప్పటి నుండో ఉంది, కానీ ప్రతిసారి ఆ భయము కొంచెము ఏమో హ్యాండిల్ డ్రైవ్ చేస్తానో లేదో అని ఫైనల్గా ధైర్యం చేసేసిన. నేను కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేసినప్పుడు, టెస్ట్కి వెళ్ళేటప్పుడు అట్లా షార్ట్స్ అప్లోడ్ చేసిన, దాని కింద చాలామంది ఎక్కడ నేర్చుకున్నారు, ప్రాసెస్ ఏంటి అని అడిగినరు. బట్ నేనేంటంటే నేను కాన్ఫిడెంట్గా కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు మాత్రమే దీనిపైన వీడియో చేయాలి అని అనుకున్నానండి. సో ఇప్పుడైతే నేను చాలా కాన్ఫిడెంట్గా అంటే కాస్కోకి, ఇండియా బజార్కి ఇలా కూడా వెళ్తున్నాను. అంటే మా ఆయన పక్కకుంటాడు, బట్ కాన్ఫిడెంట్గానే డ్రైవ్ చేయగలుగుతున్నా. సో అందుకని ఈ నేను ఫాలో అయిన ఎవ్రీ ప్రొసీజర్ అంటే ఏంటేంటి లింక్స్తో సహా కాంటాక్ట్ డీటెయిల్స్తో సహా అన్నీ షేర్ చేస్తాను. So stay tuned. నన్ను అడిగితే అమెరికాలో కార్ డ్రైవింగ్ అనేది మస్ట్ అండి. జెండర్తో సంబంధం లేదు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికైనా కార్ డ్రైవింగ్ రావాల్సిందే అనిపిస్తుంది. ఎందుకంటే మనకేముంది, పప్పు అయిపోయిందో ఉప్పు అయిపోయిందో అంటే ఇండియాలో సరాసరి సందు చివర షాపుకు పోయి తెచ్చేసుకుంటాం. కానీ ఇక్కడ సందు చివర షాప్ కాన్సెప్ట్లు ఏముండవు. మేము కూరగాయలు తెచ్చుకోవడానికి 20 నిమిషాలు ప్రయాణం చేసి పోతాం తెలుసా. ఇలాంటప్పుడు సడన్గా ఏదన్నా అవసరం ఉండి పేరెంట్స్ని చూడ్డానికో ఏదో పని ఉండి హస్బెండ్ ఇండియా వెళ్తే కారు డ్రైవింగ్ రాని వైఫ్ పరిస్థితి దారుణం. పక్కోళ్ళు ఎప్పుడు షాపింగ్ పోతే వాళ్ళతో పాటు మనం పోవాలి. అసలు ఇంకా కష్టాలే వేరు అసలు.
Finally going to get my driving licence. ఇంకా ఈ రోజు నుంచి ఈయన పక్కకు పడేసి నేను ఒక్కదాన్ని డ్రైవ్ చేస్తా. ఈయన పక్కకు ఉంటే టార్చర్ పెట్టి చంపుతుండు డ్రైవింగ్ చేసేటప్పుడు.
నేను ఇలా చెప్పడం మూలంగానే నువ్వు డ్రైవ్ మంచిగా చేస్తున్నావు.
<laughs> So I got the confidence అన్నమాట. ఆయన లేకుండా కూడా డ్రైవ్ చేసేస్తా.
కోతలు రాని.
<laughs> ఏం లేనప్పుడు కోతలన్నీ ఉండాలి కదా.
అవసరం మనిషితోనే ఏ పనైనా చేపిస్తుంది అంటారు కదా, నాకు కూడా అలాంటి అవసరమే వచ్చిందండి. బుడ్డిదాన్ని స్కూల్కి 8:30కు డ్రాప్ చేయాలి. 8:30కు ఆయనకు పీక్ కాల్స్ ఉంటాయి అన్నమాట, ఆఫీస్ కాల్స్. ఇంకా రోజు దాన్ని డ్రాప్ చేసేటప్పుడు అసలు ఎన్ని తిట్లు తిడతాడో నన్ను, రోజు గొడవనే మాకు. ఇంక ఇట్లయితే కాదు, నేను కూడా నేర్చుకోవాలి, నేను డ్రాప్ చేయాలి అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ ఆయనది. సో అప్పుడు డిసైడ్ అయ్యా స్ట్రిక్ట్గా నేర్చుకోవాలని.
It's a crazy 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 feeling that I'm going to drive without you.
Without me and my daughter.
<laughs> ఏం లేదు, భూమి నేను కార్ వేసుకుని జుప్పున వెళ్ళిపోతాం అట్లా.
No way.
ఏమి ఇయ్యవా? కార్ అన్ని ఇస్తా, భూమి నన్ను ఇస్తా, ఏదో ఒకటే ఇస్తా, రెండు మాత్రం ఇయ్యవా?
ఏదో ఒకటి రెండు మాత్రం.
అమెరికాలో డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకునే క్రమంలో స్టెప్ 1 LLR అండి, లర్నర్స్ లైసెన్స్ రిజిస్ట్రేషన్. కారు నేర్చుకోవడానికి డ్రైవింగ్ సీట్లో కూర్చోవడానికైనా సరే మనకి LLR ఉండాలి. ఇది 6 అవర్స్ కోర్స్ అండి. అంటే కారు నడపడానికి అవసరమైన రూల్స్, కండిషన్స్, థియరిటికల్ నాలెడ్జ్ మొత్తం ఉంటుందన్నమాట. అంటే స్టాప్ బోర్డు వచ్చిన చోట కారు ఆపాలి, ఈల్డ్ ఉన్న చోట ఎవరు రాకపోతే చూసుకొని మనం వెళ్ళిపోవచ్చు, ఇట్లాంటి రూల్స్ అన్నీ
Sleepy head, sleepy head.
స్లీపీ మంచిగా నిద్రపోతుంది.
ఉంటాయన్నమాట.
I told you she is sleeping. Hey sleepy head.
బుడ్డిదాన్ని school అయిపోకముందు మధ్యలోనే పిక్ చేసుకున్నాము, మంచి నిద్రలో ఉంది. ఇక్కడ నుండి ఇంకా డైరెక్ట్ మనం లైసెన్స్ తెచ్చుకోవడానికి వెళ్ళడమే.
బుడ్డిది వచ్చిందే, స్కూల్ నుండి వచ్చిందే, నిద్రపోయి వచ్చిందే, ఏమి చదువుకోలేదే. ఏమన్నా చదివావా ఈరోజు? మంచిగా నిద్రపోతుంది. వెళ్ళి పిక్ చేసుకుందాం అనేసరికి మంచిగా హాయిగా నిద్రపోతుంది, లేపితే కూడా లెగట్లేదు.
నిద్ర లేవగానే బిస్కెట్ ఇచ్చి పంపిస్తారు స్వాతి.
ఇంక ఇల్లు నిద్ర లేచాక ఓ బిస్కెట్ ఇచ్చి పంపిస్తారు 2:30కు. అంటే 1:30. వాళ్ళు ఇప్పుడు పడుకుంటారు చారి.
12:30కే.
12:30 to 2:30, 2 గంటలు మంచిగా పిల్లల్ని నిద్ర పెడతారు.
No! No, Daddy!
What?
నెలకు లక్ష.
17. We're sleeping.
12 o'clock only?
17, we're sleepy.
17?
Yeah.
17 పీపులా?
We're sleeping in 17.
Food కలుపుకొని వచ్చానన్నమాట బుడ్డిదానికి, ఎర్లీగా పిక్ చేసుకుంటాను. ఇప్పుడు మనకి ఎన్నింటికి అపాయింట్మెంట్ చారు?
2:25. We are already 10 minutes late.
ఎల్ఎల్ఆర్కి మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. నేను చేసినప్పుడైతే $45 ఉండే, అది టైం టు టైం చేంజ్ అవుతూ ఉంటుంది. ఎల్ఎల్ఆర్లో 70% లేదా అంతకన్నా ఎక్కువ స్కోర్ చేయాలి, అప్పుడే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్తాము. టెస్ట్ అనేది ఒకవేళ మనకు 70% బిలో వస్తే మళ్ళీ కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్న ఎల్ఎల్ఆర్ టెస్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన, మ్యాక్సిమం ఇప్పుడు కూడా అదే ఉండి ఉంటుంది. ఎల్ఎల్ఆర్ విత్ 70% అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు రెండు దారులు కనిపిస్తాయి. ఒకటి మొగుడి దగ్గర కార్ డ్రైవింగ్ నేర్చుకోవడమా, లేదా ఏదన్నా థర్డ్ పార్టీ దగ్గర కార్ డ్రైవింగ్ నేర్చుకోవడమా. మొగుడి దగ్గర మాత్రం అస్సలు నేర్చుకోవద్దు. ఎందుకంటే మనకు అంటే వాళ్ళకు మన మీదున్న ఫ్రస్ట్రేషన్ అంతా కారు డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడే చూపించి మనల్ని డీమోటివేట్ చేసి కార్ డ్రైవింగ్ మనకు జీవితంలో రాదు అన్నంత నిరుత్సాహానికి గురవుతాం. సో అస్సలొద్దు. నేనైతే మా హస్బెండ్ దగ్గర నేర్చుకోలేదు, అందుకే కావచ్చు నాకు మంచి ఎర్లీగానే వచ్చింది. ఇక్కడ ఒకటి ఉందండి మళ్ళీ, అదేంటంటే కార్ డ్రైవింగ్ నేర్పించే వాళ్ళు కూడా కొందరు కూల్గా ఉంటారు, కొందరు అస్తమానం విసుక్కుంటారు. అట్లాంటి వాళ్ళు మనకొద్దు. డబ్బులు ఇచ్చి మరీ విసుక్కునే వాళ్ళు ఎందుకు చెప్పండి. సో నేనైతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కు అంటే ఫోన్ చేసిన రీసెంట్గా నేర్చుకున్న వాళ్ళకు. అందులో ఒక ఫ్రెండ్ నాకు ఒకతని కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది. ఈయనైతే మనకి ఏం రాకపోయినా సరే ఎన్నిసార్లు అయినా సరే ఓపికగా చెప్తాడు, అసలు ఏమనడు అంటే ఇంకా ఆయన నెంబర్ పట్టుకొని ఆయనకు కాంటాక్ట్ అయినా, నాకు ఎల్ఎల్ఆర్ వచ్చింది, సో నేను నేర్చుకోవాలనుకుంటున్నా, ప్రొసీజర్ ఏంటి, అవైలబిలిటీ ఎప్పుడెప్పుడు ఉంది అని.
Our play name is baby.
Boomy and baby elephant.
2 names అంట, భూమి అండ్ బేబీ ఎలిఫెంట్ అంట. అన్నీ ఏ డ్రెస్ వేసుకోవాలో కూడా అదే డిసైడ్ అవుతుంది. ఏదైనా ఫంక్షన్ ఉంది మంచిగా ఇది వేద్దాము, దీన్ని డ్రెస్ మీద రెడీ చేద్దామంటే లేదు పోతుంది, ఇది కావాలి ఇదైతేనే వేసుకుంటా అని స్టార్ట్ పెడుతుంది. ఇంత చిన్నప్పటి నుంచి ఏంది ఏంది అని పెత్తనాడు.
నాకు ట్రైనర్ అయితే క్లియర్గా ఫోన్లోనే డీటెయిల్స్ ఇచ్చేశాడు. జనరల్గా 4 క్లాసెస్లో నేర్చుకోవచ్చు. In case ఇంకేమన్నా అవసరం ఉంటే అడిషనల్ 1 or 2 classes తీసుకుంటే సరిపోతుందని. 4 classes each day 2 hours, every day $80.
ఏ రోజుకి ఆ రోజు క్లాస్ అవ్వగానే పేమెంట్ చేసేయాలి. ట్రైనర్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన. మంచిగా కూల్గా నేర్పించుండే.
4 క్లాసెస్ అయిపోయిన తర్వాత ఈ ఇంపాక్ట్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుందండి. అది మొత్తం వీడియోసే అన్నమాట, రియల్ సినారియోస్. అంటే బ్యాడ్గా డ్రైవ్ చేయడం వల్ల లైఫ్ లాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి వాళ్ళ పేరెంట్స్ చెప్తూ, అంటే చిన్న మిస్టేక్ డ్రైవింగ్లో ఏంటంటే చిన్న మిస్టేక్ బట్ పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది కదా. సో ఆ వీడియోస్ అన్నీ గో త్రూ చేసి మనము లాస్ట్కు మళ్ళీ టెస్ట్ ఉంటుంది అన్నమాట. ఆ టెస్ట్ కూడా క్లియర్ అయితే మనకి ఇంపాక్ట్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇస్తారు. దాన్ని మనం జిరాక్స్ తీసుకుని రెడీగా పెట్టుకో అని చెప్పిండు.
ఇంక ఇప్పుడైతే వచ్చేసామండి లైసెన్స్ తీసుకునే ఆఫీస్ దగ్గరికి. సో లోపలికి వెళ్ళాక నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేశాననేది చెప్తా, ఓకేనా?
Hello. Lapalo.
Texas Department of Public Safety మళ్ళీ విజన్ టెస్ట్ ఉంటుందట. సచ్చింది గొర్రె. అంతకుముందు ఏబిసిడీలు చదవమంటే తప్పు తప్పులు తప్పులు తడకలు చెప్పినా, ఇప్పుడు నాకు ఇందాకే చెప్తుండే ఈయన మళ్ళీ విజన్ టెస్ట్ ఉంటుందని. అప్పటి నుండి టెన్షన్ స్టార్ట్ అయింది. ఏమి కార్ దిగట్లేదు, నేను డోర్ ఓపెన్ చేస్తే తప్ప దిగవయ్యింది.
I'm wearing my shoe.
నీకేమమ్మా ఫోన్ వేసుకొని పోతావు, డాక్యుమెంట్లు అన్నీ తెచ్చింది నేనే.
మా ఆయన డ్రైవింగ్ లైసెన్స్కి వస్తున్నావా జిమ్కి వచ్చినావా ఏంది అట్లా రెడీ అయినావు?
సో ఇంకా 4 క్లాసెస్ తర్వాత 5th day రోజు ఒక 15 నిమిషాలు నన్నే ఆయన రూల్స్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏమి ఇవ్వకుండా డ్రైవ్ చేయమన్నాడు. చేసిన తర్వాత డిసైడ్ అయ్యాడన్నమాట, you are good to go for the license అని. సో వాళ్ళ కాంటాక్ట్స్ ఉంటాయండి, వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళాడు. ఆఫీస్ వచ్చేసి మేమున్న చోటు నుండి హాఫ్ అన్ అవర్. ఈ హాఫ్ అన్ అవర్ కూడా నాతోనే డ్రైవ్ చేయించిండు అనమాట.
లైసెన్స్ కోసం మళ్ళీ మనం $100 పే చేయాలి. సో వాళ్ళు నాకు ఈ లెటర్ ఒకటి ఇచ్చిండ్రు.
ఇది డైరెక్ట్ లైసెన్స్ కాదు, ఈ లెటర్ మనం ఓపెన్ కూడా చేయకూడదు. మనకు వాళ్ళు ఇచ్చిన లెటర్ యాజ్ it is తెచ్చి వీళ్ళకి సబ్మిట్ చేస్తే ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ ఫిల్ చేసి మన డాక్యుమెంట్స్ అన్నీ చూపించాక వెరిఫై చేసేసి మనకు లైసెన్స్ ఇస్తారన్నమాట. సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు మా ఆయన కూర్చొని ఫిల్ చేస్తుండు. ఇంకో ఇంపార్టెంట్ విషయం అండి, LLR ఉంటుంది కదా, స్టెప్ 1 LLR, అది వచ్చిన తర్వాత మనకు అంటే మన పక్కకి ఎవరన్నా లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉంటే మనం డ్రైవ్ చేసేయచ్చు LLRతో. ఫైనల్లీ అండి, ఎప్పటి నుండో నాకు ఇష్టం కార్ డ్రైవింగ్ చేయాలంటే. ఒక రకంగా చెప్పాలంటే మన లైఫ్లో కొన్ని చెక్ లిస్టులు ఉంటాయి కదా, ఇవి ఇవి చేయాలి అని ఒక చెక్ లిస్ట్కి మార్కు పడిపోయిందండి. టిక్ పెట్టేసిన, కార్ డ్రైవింగ్ వచ్చేసింది. అంటే చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా కూడా ఉంది. ఏదన్నా అయితే టక్కన మనమే కారు వేసుకొని పోవచ్చు కదా ఏదన్నా అర్జెంట్ అవసరం పడితే. సో అదొక హ్యాపీ ఫీలింగ్ అన్నమాట.
సో
టోటల్ స్టెప్స్ ఏంటంటే స్టెప్ 1 LLR, step 2 మంచి ట్రైనర్ని వెతుక్కోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంపాక్ట్ సర్టిఫికేట్ స్టెప్ 3, స్టెప్ 4 వచ్చేసి లైసెన్స్. సో ఈ 4 స్టెప్స్ అండి ఫాలో అయినానన్నమాట. సో ఫైనల్లీ వచ్చేసింది.
రై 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 అని ఒకటే ఇంకా. అయ్ నేనే డ్రైవ్ చేస్తా.
ఇదిగో.
Bhoomi, do you want to go home or you want to see Paris Tower?
I want to see Paris Tower.
Paris Tower చూస్తుందంట అమ్మగారు. ప్యారిస్ టవర్ అమ్మగారితో పాటు మీరు కూడా చూద్దరు కానీ రండి.
Paris Tower.
ప్యారిస్ టవర్ అంటాడు, తీసుకుపోతాడు, తీరా చూస్తే అది టీవీ టవర్ అంత హైట్ కూడా ఉండదు.
That's not Paris Tower, that's Eiffel Tower.
అదే ఐఫిల్ టవరు, తక్కలో టవరు ఇంతే ఉంటది నాలాగే పొట్టిగా.
ఈ డ్రైవింగ్ నేర్చుకోవడం కన్నా ఆ స్లాట్స్ దొరకడం చాలా కష్టం అండి. లైసెన్స్ కోసం స్లాట్స్ అస్సలు దొరకవు. మేము ఎప్పటి నుండో చూస్తున్నాము, దొరుకుతలేవు. ఇంకా ఈ ప్యారిస్ అనే చోట మాత్రము ఒక 1-2 డేస్లో మనకు దొరికేస్తాయి. కాకపోతే ఇది గంట ప్రయాణము. బట్ ఇంకేం చేస్తాము, మనకి ఇంకా అవసరం కదా. ఇది ఒక ప్లేస్ అండి, ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూపిస్తున్నా. ఇదేంటంటే వెటరన్స్ అంటే ఇంకా ఇక్కడ అంటే వరల్డ్ వార్ ఇలా వీటన్నిటిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు గుర్తుగా ఇదొకటి నిర్మించిండ్రు అన్నమాట. సో ప్రతి అంటే ఇక్కడ అన్నీ కూడా వాళ్ళ జ్ఞాపకార్థంగా ఉంటాయి. కింద చూస్తే మనకు ఏ వరల్డ్ వార్ ఎవరు పార్టిసిపేట్ చేసిండ్రు ఇట్లా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇదిగోండి, పాల్ అనే అతను వరల్డ్ వార్ 2లో, ఈ బస్టర్ ఇతను వరల్డ్ వార్ 1లో, ఇట్లా చాలామంది వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏ ఏ యుద్ధంలో పార్టిసిపేట్ చేసిండ్రు అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ అన్ని మెమరీస్ లాగా ఉంటాయన్నమాట. వరల్డ్ వార్ 2లో యుఎస్ నుండి ఎంతమంది చనిపోయారు యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, 1,11,606. క్షతగాత్రులైన వాళ్ళు అయితే ఇంకా చాలా, అంటే కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు. ఇది వరల్డ్ వార్ 2లో యూరోపియన్ థియేటర్ అంట. ఇది ఇంత డీటెయిల్డ్గా నాకు తెలీదు, బట్ అంటే ఇంకా వరల్డ్ వార్ 1, వరల్డ్ వార్ 2, ఇది కొరియన్ వార్, ఇది వియత్నాం వార్. సో ఈ యుద్ధాలల్లా అమెరికా నుండి పార్టిసిపేట్ చేసి చనిపోయిన వాళ్ళు అనుకుంటా వాళ్ళంతా.
యుద్ధ హెలికాప్టర్.
ఓకే,
అదే పక్కన బుల్లెట్లు వస్తున్నాయి చూడు.
అట్లా సైడ్ నుండి వస్తాయి బుల్లెట్స్ ఇట్లా ఇట్లా. అచ్చా, మీరు అంతే ఇక వెటరన్స్ కి మెమరబుల్ గా అన్నట్టు అంతేనా?
పెద్ద గన్ను, పెద్ద గన్ను వెనకాల. That is just to send big bullets.
Be red, be red.
అంటే రియల్ గా కూడా ఇంత పెద్దగా ఉంటాయా?
Be red, be red.
గన్నుకి ఇంత పెద్ద సరంజామనా? అమ్మో, ఇక దీని నుంచి వచ్చి ఎంతమందిని చంపేయచ్చు.
చంపుతుంది. పడితే అయిపోతుంది అక్కడ గ్రూప్ మొత్తం. అది ట్యాంక్, అది ట్యాంక్. వాళ్ళ మీద బాంబ్
ఇవి మనం మూవీస్లో చూస్తాం కదా, ఇట్లా చైన్స్తో వస్తుంది.
అంతే. అవును అవును.
కానీ ఇది చూసినట్లేదు. ఇది ఇప్పుడు అది ఆ మూవీ చూడు, యానిమల్ మూవీలో ఒకటి వాడతారు చూడు, అది ఇట్లాంటిదేనా?
That is only for gun. <laughs> అట్లాంటి
చంపడానికి ఇంత మెకానిజం తయారైంది. ఈ ప్యారిస్కి మాకు ఏదో అనుబంధం ఉంది. ఇప్పటికి ఇక్కడికి 3 సార్లు 4 సార్లు వచ్చినాము. ఏమో మరి ఏమనుబంధమో అర్థమైతలేదు, కానీ ఏదో అయితే ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దామా? వచ్చినాం కదా, చూద్దాం పదండి.
ఈ ఊరి పేరు వచ్చేసి ప్యారిస్ అండి. అంటే ఇనీషియల్గా ప్యారిస్ నుంచి వచ్చిన వాళ్ళ వల్ల ఏర్పడిందేమో ఈ ఊరు. ఇంకా ప్యారిస్లో ఐఫిల్ టవర్ లేకపోతే ఎలా, అందుకే చిన్నపాటి ఐఫిల్ టవర్ కూడా కట్టేశారు. బట్ ఏంటంటే ఇది టీవీ టవర్ అంత హైట్ మాత్రమే ఉంటుందన్నమాట. <laughs> బట్ చూడ్డానికి మంచిగా ఉంటుంది, అంటే పిక్స్ దిగినా అట్లా చేసినా బాగుంటుంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా ఆయన దాన్ని పట్టుకొని ఊగుతూ ఉంటాడు. ఇంకా వచ్చినాం కదా అని చెప్పేసి కొన్ని క్యూట్ క్యూట్ పిక్స్ అయితే దిగేశాం. సో అందరం కలిసి ఓసారి ఐఫిల్ టవర్కు బాయ్ చెప్పేద్దామా? Bye bye Eiffel tower.
ఓ ఇంకా ఐఫిల్ టవర్ నుంచి టడా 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 my driving అన్నమాట. పిల్లలు, are you excited?
And
భయపడుతున్నావా?
వణుకుతున్నా.
భూమి మనకదు, Bhoomi is very happy.
buggy, bo, kita,
Bhoomi, are you excited for mommy driving?
Yakula.
You like mommy driving or daddy driving?
Daddy driving.
ఇది ఉండదు, ఇది ఉండదు, వీడియోలో కట్ చేస్తా. దొంగ బాగుందానా.
Okay okay, sit నాన్న.
రిటర్న్లో గంట సేపు నేనే డ్రైవ్ చేసిన, అది కూడా చీకటి పడకముందు సేఫ్గా ఇంటికి వచ్చేసినాం. సో ఇదండి అమెరికాలో నా డ్రైవింగ్ లైసెన్స్ స్టోరీ. నాకు తెలిసి నేను ఫాలో అయిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా షేర్ చేసుకున్నాను. ఎవరన్నా కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ అంటే డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్కి అప్లై చేసే వాళ్ళకు యూజ్ ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇంకా మీకు ఏమన్నా క్వెరీస్ కూడా ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే మాత్రం నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది ఇన్ఫర్మేషనల్ వీడియో కదా, సో నలుగురికి షేర్ చేయండి. Bye bye.